NDA కూటమి విజయానికి కృషి చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బీజేపీ అధ్యక్షులు యాళ్ల దొరబాబుపై కొందరు చేసిన విమర్శలకు బెండమూర్లంక గ్రామస్థాయి NDA కూటమి నాయకులు సమావేశం తీవ్రంగా ఖండించారు. మాజీ టీడీపీ బెండమూర్లంక గ్రామ కమిటీ అధ్యక్షులు గుర్రం నాగేశ్వరరావు మాట్లాడుతూ బెండమూర్లంక గ్రామాభివృద్ధికి నిత్యం కృషి చేస్తున్న దొరబాబును విమర్శించడం తగదన్నారు. గ్రామంలో ఏ ఒక్కరో ఇద్దరో కూటమి విజయానికి కృషి చేయలేదని, కూటమి టీడీపీ, బీజేపీ, janasena నాయకులు, కార్యకర్తలు దొరబాబు ఆధ్వర్యంలో కృషి చేశారని టీడీపీ సీనియర్ నాయకులు కుప్పల సత్యబాబు అన్నారు. జిల్లాలో కూటమి అభ్యర్థుల విజయానికి, గ్రామాభివృద్ధికి పాటుపడిన దొరబాబుపై విమర్శలు చేయడం హాస్యాస్పదమన్నారు. దొరబాబును విమర్శించే స్థాయి కాదని, విమర్శించే ముందు నిరూపించాలని బీజేపీ గ్రామ కమిటీని అధ్యక్షులు లింగం చిన్ని హెచ్చరించారు.
నాగేశ్వరరావు అండి, మాజీ తెలుగుదేశం ప్రెసిడెంట్, గ్రామ కమిటీ.
మాజీ గ్రామ కమిటీ.
అయితే నాకు 1983 నుంచి ఈ గ్రామంలో తెలుగు క్లారిటీ ఉంది నాకు.
మొన్న జరిగిన
నేను ఇప్పుడు తెలుగుదేశంలో ఉండే నాయకులు, వాళ్ళ ఉండే పదవులు అన్నీ నేను వాళ్ళకి నేను నాది మీరు ఇలా చేయండి అన్నాను. సరే, నాకు ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత బీజేపీ మీటింగు, janasena కలిసి తెలుగుదేశం అందరం కలిసి కూర్చుని మాట్లాడే రోజులు కూడా అందరం కలిసి తెలుగుదేశాన్ని ఘన విజయంతో నెగ్గారు. ఇంతవరకు తెలుగుదేశం కానీ జనసైనికులు కానీ ఎవరు దొరబాబు గారు ఇలాగా తప్పుగా వైసీపీకి చేయమన్నారని నాకు ఇంతవరకు ఎలాంటి కంప్లైంట్లు రాలేదు, ఎవరు చెప్పలేదు. నేను ఎవరి గురించి వ్యక్తిగతంగా మాట్లాడే పని లేదు, గ్రామాన్ని వ్యతిరేకించవలసిన పని అంతకన్నా లేదు. వెన్నమలంక గుర్ర నాగేశ్వరరావు అండి, మాజీ తెలుగుదేశం ప్రెసిడెంట్, గ్రామ కమిటీ.
మాజీ గ్రామ కమిటీ.
అయితే నాకు 1983 నుంచి ఈ గ్రామంలో తెలుగుదేశానికి ఏ ఏ కుటుంబాలు చేస్తాయి, ఎంతమంది ఓటర్స్ ఉన్నారు అని ఒక క్లారిటీ ఉంది నాకు.
మొన్న జరిగిన
నేను ఇప్పుడు తెలుగుదేశంలో ఉండే నాయకులు, వాళ్ళ ఉండే పదవులు అన్నీ నేను వాళ్ళకి నేను నా ద్వారానే వాళ్ళకి ఆ పదవులు అయ్యి వచ్చినాయి 1983లో. అప్పటి నుంచే వాళ్ళు ఉన్నారు. మధ్యలో వాళ్ళు వైసీపీకి వెళ్తే కూడా మళ్ళీ నేను తీసుకొచ్చి తెలుగుదేశంలో కలుపుకుని మీరు ఇలా చేయండి అన్నాను. సరే, నాకు ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత అందరం కలిపే చేసాం. అందులో దొరబాబు గారు కూడా janasena మీటింగ్ పెట్టించి, బీజేపీ మీటింగు janasena కలిసి తెలుగుదేశం అందరం కలిసి కూర్చుని మాట్లాడే రోజును కూడా అందరం కలిసి తెలుగుదేశాన్ని ఘన విజయంతో నెగ్గించాలని నేను చెప్పారు. అది కూడా విన్నాం. ఆ తర్వాత ఎలక్షన్ పాలసీ అయింది, నెగ్గారు. ఇంతవరకు తెలుగుదేశం కానీ జన సైనికులు కానీ ఎవరు దొరబాబు గారు ఇలాగా తప్పుగా వైసీపీకి చేయమన్నారని నాకు ఇంతవరకు ఎలాంటి కంప్లైంట్ రాలేదు, ఎవరు చెప్పలేదు. నేను ఎవరి గురించి వ్యక్తిగతంగా మాట్లాడే పని లేదు, గ్రామాన్ని వ్యతిరేకించవలసిన పని అంతగానే లేదు. ఎప్పుడూ నేను తెలుగుదేశమే, ఇప్పుడు తెలుగుదేశమే. 83 ఫస్ట్ తెలుగుదేశంలో దూలం నాగేశ్వరరావు గారి దగ్గర జాయిన్ అయ్యాను నేను. అప్పటి నుంచి తెలుగుదేశం చాలామంది ఇప్పుడుండి బీజేపీ, తెలుగుదేశం, జన సైనికులు అందరూ అప్పట్లో నాకు సహకరించిన వాళ్ళే. కానీ ఈ లోపల రకరకాల పార్టీలకి వెళ్ళారు. అయినా ఎవరో కూడా నేను తెలుగుదేశం అనే దానికి ఇవాళ దొరబాబు గారు ఇలా తప్పుగా మాకు ఇలా చేయమని చెప్పారు అనే మాట నాకు ఇంతవరకు ఎవరో చెప్పలేదు.
చేశారంట. ఖండించడం
నేను దాని గురించి మాత్రం ఖండించున్నాను. ఊళ్ళో ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి తప్ప ఇది పార్టీకి అంటగట్టడం అనేది మాత్రం మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం.
పార్టీకి చేయలేదు.
అందుకంటే ఏమి కాదు ఇది. అది నేను చెప్పి ప్రెస్ మీట్లో నేను చెప్పేది ఇదే.
బాబా ఖచ్చితంగా చేశారు.
ఇంకా.
మనం ఈ అమలాపురం నియోజకవర్గం ఐతబత్తుల ఆనందరావు గారిని మంచి మెజార్టీతో మనం నగ్గించుకోవాలి. అలాగే ఎంపీ బాలయోగి గారి అబ్బాయిని కూడా మన ఘన విజయంతో నగ్గించుకోవాలని చెప్పేసి అందరికీ చెప్పడం జరిగింది. అదే రకంగా మాతో పాటు ఆయన కలిసి ఈ నియోజకవర్గం అంతా కూడా తిరిగాడు దొరబాబు గారు.
ప్రతి గ్రామం
కొంతమంది వ్యక్తులు వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళకు ఉన్నటువంటి ఈ కారణాలు అవ్వచ్చు, ఆయన మీద లేనిపోని బురద జల్లి ఆయన ఏదో ఎస్ రూప్ గారితో మాట్లాడాడని, లేకపోతే వైఎస్ఆర్సీపీకి చేయించాడని ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి నన్ను వైఎస్ఆర్సీపీకి ఓటేయమన్నాడు యాళ్ల దొరబాబు గారు అని చెప్పేసి దమ్ముంటే వాళ్ళని చెప్పించమనండి. అప్పుడు మేము దానికి సమాధానం చెప్తాం. అంతేగాని లేనిపోని ఇలాంటి ఒక మంచి వ్యక్తి మీద బురద చల్లటం కరెక్ట్ కాదు. ఆయన ఈ మండలమే కాదు జిల్లా అంతా కూడా తిరిగాడు కూటమి తరపున, ఎంతో మంది విజయానికి కారకుడయ్యాడు. ఇవాళ బెండమూర్లం గ్రామంలో 800 చిల్లర ఓట్లు మెజార్టీ వచ్చిందంటే అందరం కలిపి చేసినందుకు వచ్చింది తప్ప ఇప్పుడు ఎవరైతే విమర్శించారో వాళ్ళిద్దరూ ముగ్గురు చేస్తే రాలేదు ఇది.
853.
ఆ విజయంలో యాళ్ల దొరబాబు గారు కూడా ముఖ్య పాత్ర పోషించాడు. అందుచేత ఇలాంటి లేనిపోని నిందలు ఆయన మీద ఇంకెప్పుడు కూడా వేయొద్దని నేను వాళ్ళని హెచ్చరిస్తున్నాను. టీడీపీ తరపు నుంచి వాళ్ళని హెచ్చరిస్తున్నాను. ఇప్పుడు రేపొద్దున్న ఇదే సరే, రేపొద్దున్న టీడీపీ వాళ్ళు మమ్మల్ని కూడా అంటారు మీరు చేయలేదని. అంటే వీళ్ళిద్దరూ చేస్తే అయిపోయిందా? ఇన్ని ఓట్ల మెజార్టీ ఎందుకు వచ్చింది ఇక్కడ?
నాయకుని విమర్శించే స్థాయి మీది కాదు. అది ముందు ఒకటి గుర్తుంచుకోండి. కూటమి తరపున బెనమూర్లంకలో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ ఆయన ఎంతవరకు చేశారు, ఆయన ఎంతవరకు కృషి చేశారన్నది ఈ టీడీపీ పార్టీ ఘన విజయం చెప్తుంది. మీరు దాన్ని వేరే రకంగా వేరే మార్గంలో పెట్టి ప్రయత్నం మాత్రం చేయకండి. మీరు కూటమి యొక్క ఐక్యతను దెబ్బతీసే విధంగా మీరు ప్రయత్నాలు చేస్తే అది మాత్రం కూటమికి మంచిది కాదు, మీకు మంచిది కాదు. మీరు గత ప్రభుత్వంలో, గత టీడీపీ ప్రభుత్వంలో మీరు చేసిన అకృత్యాలు కానీ, మీరు చేసిన కాపులోన్లకు కానీ, వేరే వేరే వాటికి అన్నిటికీ మీరు తీసుకున్న కమిషన్లు కానీ అన్నీ మా దగ్గర ఉన్నాయి. అవన్నీ పక్కనెట్టి NDA కూటమి అన్న తర్వాత అందరూ కలిసి పనిచేస్తున్నాం, కలిసే ఉంటున్నాం. దీంట్లో వేరే రకంగా మీరు ఒక అభద్రతా భావంతో బాధపడతా, మీలో ఏదో తెలియని లోపం ఉంది, ఆ అభద్రతాభావంతో బాధపడతా అది యాళ్ల దొరబాబు మీద గారికి నెట్టి ప్రయత్నం అయితే మీరు చేయకండి. ఇది మాత్రం తప్పుడు పద్ధతి, తప్పు. ఇటువంటి విమర్శలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఖబర్దార్.